మనిషికి డబ్బు ఇచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం చాలా గొప్పది. ఎంత గొప్ప వస్తువు అయినా దాని విలువ తెలియని వాళ్ళ దగ్గర ఉంటే ఆ వస్తువు యొక్క గొప్పతనం కూడా కనుమరుగవుతుంది. అలానే మనిషి అయినా సరే మన విలువ తెలియని వాళ్ళ దగ్గర మనం మాట్లాడి వాదించినా ఉపయోగం ఉండదు. ఈ ప్రపంచంలో చెడ్డవాడిని కనిపెట్టడం చాలా కష్టం అయిపోయింది. ఎందుకంటే చెడ్డవాడు మంచివాడి కంటే మంచిగా నటిస్తున్నాడు. గతం గురించి ఆలోచించి భవిష్యత్తును పాడు చేసుకోవడం మూర్ఖుల లక్షణం. మనిషికి డబ్బు ఇచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం చాలా గొప్పది. రెక్కలు వచ్చాయి కదా అని ఆకాశం అంతా నీదే అనుకోకు. రెక్కలు అలసాక దిగాల్సింది నేల మీదకే, చేరాల్సింది సొంత గూటికే. దుఃఖమైన సంతోషమైనా పంచుకోవాల్సింది కుటుంబంతోనే, ఇరుగు పొరుగు వారితో కాదు. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది. అలాగే చేసిన మంచి పని కూడా ఏదో ఒక విధంగా తిరిగి మనకు మంచి చేస్తుంది. బ్రతుకులో తృప్తి కావాలి అనుకుంటే బ్రతకటంలో తృప్తి వెతుక్కోవాలి. అంతేగాని ఎంతసేపు పక్కవాడి గురించి ఆలోచిస్తే ఎప్పటికీ తృప్తిగా బ్రతకలేవు. అర్ధరాత్రిలో కూడా నిద్రని మరిచి తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నావంటే రేపటి భవిష్యత్తు కోసమైనా అయ్యుండాలి, లేదా జరిగిన గతాన్ని తలుచుకొని సతమతమవుతూ గుండెల్లో నింపుకున్న బాధని తీసేసే ప్రయత్నమైనా అయ్యుండాలి. మనిషికి వయసు పెరిగే కొద్దీ అనుభవం పెరగాలి, ఆలోచన విధానం మారాలి, ప్రవర్తనలో మంచి చెడులు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషికి సమాజంలో విలువైన గౌరవం, మంచి గుర్తింపు లభిస్తాయి. మంచితనానికి విలువ లేదు అనేది ఎంత నిజమో, మన మంచితనమే మనల్ని కాపాడుతుంది అనేది కూడా అంతే పచ్చి నిజం. మోసం చేశారని పగలు ప్రతీకారాలు అంటూ వెళ్ళకండి, మౌనంగా ఉండండి. కుళ్ళిన పళ్లను చెట్టు మోయదు, వాటంతటా అవే రాలి పడిపోతాయి. ఆ పాపం మన చేతులకి ఎందుకు? తుమ్మ చెట్టు ఎంత ఎత్తుకు ఎదిగినా తులసి చెట్టునే పూజిస్తాం. అలాగే చెడ్డవాడు ఎంత గొప్పవాడైనా గొప్ప మనసున్న మంచివారినే గౌరవిస్తాం.
మనిషి యొక్క అసలు నైజం ఆశపడినది చేతికి అందగానే మరొక దాని మీద ఆశపడటం. ఒకవేళ దక్కకపోతే ప్రపంచంలో ఉన్న బాధలన్నీ తనకే వచ్చినట్లు ప్రవర్తించటం. మనిషి జీవితం రైలు ప్రయాణం లాంటిది. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎవరెవరో ఎక్కుతారు, పరిచయం అవుతారు, మధ్యలో వదిలి వెళ్ళిపోతారు. కానీ చివరి వరకు నీతో పాటు వచ్చేది నీ గుండె ధైర్యం మాత్రమే. అవసరానికి రెండు మెట్లు దిగడంలో తప్పు లేదు, కానీ అవకాశాల కోసం దిగజారిపోవడం చాలా పెద్ద తప్పు. తక్కువ చేసి చూసే చోట ఎక్కువసేపు ఉండకు. బంధం ఎలా ఉండాలంటే మాట్లాడితే సంతోషం కలగాలి, బాధని పంచుకుంటే రిలాక్స్గా అనిపించాలి, తప్పు చేస్తే కలిసి సరిచేయాలి. అది బంధం అంటే. ఒక ఈక ఊడిందని ఎగిరే పక్షి ఆగిపోతుందా? అలాగే ఎవరో నీతి లేని వారు ఒక మాట అన్నారని నీ పయనం ఆగకూడదు. నటించేవారి మాటలు మెత్తగా ఉంటాయి, మంచి చెప్పేవారి మాటలు సూటిగా ఉంటాయి. మధ్యతరగతి కుటుంబాలలో లైఫ్ అస్సలు బోరు కొట్టదు. ఎందుకంటే ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో జీవితం సగం ముగుస్తుంది. ఎక్కువ మరిగిస్తే నీళ్లు కూడా ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని బాధ పెడితే బంధాలు కూడా తెగిపోతాయి. ఒక విషయం గుర్తుపెట్టుకో, ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. పిల్లల్ని ఏ కష్టం రాకుండా పెంచటం మంచిదే, కానీ మనం పడే కష్టాలు తెలియకుండా పెంచటం అస్సలు మంచిది కాదు. ఎందుకంటే కష్టాలు తెలిసినప్పుడే వారికి జీవితం విలువ తెలుస్తుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నిన్న ఏడిపించే వాళ్ళకి ఏడవాల్సిన సమయం వస్తుంది. కాస్త ఓపిక పట్టాలి అంతే. అబద్ధం అర్థమైనంత త్వరగా నిజం అర్థం కాదు. అందుకే అబద్ధం చెప్పేవారు మంచివారు అవుతున్నారు, నిజం చెప్పేవారు చెడ్డవారు అవుతున్నారు.
విషాన్ని ఎన్నిసార్లు వడపోసినా అమృతం అవ్వదు. అలాగే మనల్ని అర్థం చేసుకోలేని వారికి మనం ఎంత చెప్పినా వ్యర్థమే. ఒంటరిగా నడవటం అలవాటు చేసుకో, ఎందుకంటే నీతో ప్రయాణం ప్రారంభించిన వారందరూ నీతో పాటు చివరిదాకా నడవలేకపోవచ్చు. గొర్రె కసాయివాణ్ణి నమ్ముతుందో లేదో తెలియదు, కానీ మనిషి మాత్రం మాయమాటలు చెప్పేవాణ్ణే నమ్ముతాడు. జీవితంలో ఒకే నియమాన్ని అనుసరించాలి. సూటిగా మాట్లాడాలి, నిజమే మాట్లాడాలి, ఎదురుగా మాట్లాడాలి. అప్పుడే అసలైన వ్యక్తులు నీతో ఉంటారు, నకిలీ వ్యక్తులు దూరంగా పోతారు. కొంచెం వెనక్కి తగ్గి చూడు, చాలా దూరం వెళ్ళగలవు. ఇతరులు తప్పుగా అనుకుంటారని చచ్చినట్టు బ్రతకకండి. మనల్ని తప్పుగా అనుకోవడానికి వాళ్ళెవరు అనే పొగరుతో సంతోషంగా బ్రతికేయండి. నిన్ను నువ్వు నమ్మితే గెలుపు శాసనం, అందరినీ నమ్మితే జీవితమే నాశనం. ధనం ఇచ్చేవాళ్ల కంటే ధైర్యం ఇచ్చేవాళ్ళు గొప్పవాళ్ళు. ఆనందం ఉన్న చోటుకు మనం వెళ్ళటం కాదు, మనం ఉన్న చోటే ఆనందాన్ని సృష్టించుకోవాలి. పుస్తకంలో తరువాత పేజీలో ఏముందో తెరిచి చూసే వరకు తెలియదు. జీవితం కూడా అంతే, ఎవరికీ అర్థం కాని పుస్తకం. మనసు బాధ పెట్టటానికి పెద్ద పెద్ద విషయాలు అవసరం లేదు. మన అనుకున్న వాళ్ళు అనే ఒక్క మాట చాలు. మనం చేసిన మంచిని మరుక్షణమే మర్చిపోవాలి. మనకు మంచి చేసిన మనిషిని మరణించే క్షణం వరకు గుర్తుంచుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.